ఈ ఉషా కిరణాలు జననం పద పదహారు పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఆరు, మరణం ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు థర్టీ సిక్స్లో ఈ ఉషా కిరణాలు.
నైన్టీన్ నైన్టీన్ థర్టీ సిక్స్లో పుట్టినా, నైన్టీన్ థర్టీ సిక్స్లో పుట్టిన. అది ఒకటి ఈ ఉషా కిరణాలు అదే కానా బా.
అవునవును అవును అదే అదే.
రామోజీరావు అస్తమయం, అనారోగ్యంతో ఆసుపత్రిలో తుదిశ్వాస. ఇవాళ ఫిల్మ్ సిటీలో అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ సంతాపం. నేడు సినిమా షూటింగ్స్ బంద్. ఏపీలో రెండు రోజుల సంతాప దినాలు. మీడియా, వ్యాపార, సినీ రంగాల్లో తనదైన ముద్ర వేసిన రామోజీ, ఆయన సేవలకు గుర్తింపుగా రెండు వేల పదహారులో పద్మవిభూషణ్.
ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు ఎనభై ఎనిమిది సంవత్సరాలు కన్నుమూశారు. అనారోగ్యంతో ఆయన తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న రామోజీరావు ఈ నెల ఐదున కుటుంబ సభ్యులు హైదరాబాద్లో నానక్రమగూడలోని స్టార్ హాస్పిటల్లో చేర్పించారు. ఆయనకు సీరియస్గా ఉండడంతో డాక్టర్లు వెంటిలేటర్ మీద ఉంచి ట్రీట్మెంట్ అందించారు. అయితే ఆరోగ్యం విషమించి శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషంలకు తుది శ్వాస విడిచారు. ఇక అది లోకం. ఎనభై ఎనిమిది సంవత్సరాలు అంటే పూర్ణాయుష్కుడే
పాపం కానా అయితే ఆయనకు ఓకే ఎనభై ఎనిమిది సంవత్సరాలు, కానీ ఇక ఉంటే బాగుండనే ఫీలింగ్ ఉంటుంది.
ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఆయనకు జర హార్ట్ ప్రాబ్లం అంటనా, గుండెకు సంబంధించింది ఏదో బాధ.
హార్ట్ ప్రాబ్లం అవును.
ఇక రాష్ట్రమంతా రుతుపవనాలు, రాష్ట్రమంతా ఏంది అయ్యో అప్పుడే వచ్చినాయంట. రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మినహా రాష్ట్రమంతా విస్తరించాయి. ఇప్పుడే రాష్ట్రమంతా అంటే మళ్ళీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మినహా అనబడుతుంది.
అదే మరి ఇవే స్టాండర్డ్ ఉంటాయి.
ఆదివారం ఆ జిల్లాకు కూడా రుతుపవనాలు విస్తరిస్తే ఇది గమ్మత్తు దేవుడు వార్త. రాష్ట్రమంతా రుతుపవనాలు, తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మినహా మినహా ఇక తర్వాత ఆ ఆదిలాబాద్ జిల్లాకు కూడా ఆదివారం వస్తాయట రుతుపవనాలు.
మినహా
ఇట్లా డైరెక్ట్ ఇట్లా వస్తాయి అన్నట్టు.
అంటే ఈరోజే ఈరోజు.
ఈరోజు వచ్చేస్తాయి అన్న. నిన్న ఒక్కరోజు రాలే, లేట్ అయింది జర్ర ట్రావెలింగ్లో జర్ర రెస్ట్ తీసుకొని ఆడ. ఇక.